తమిళనాడులో కల్తీసారా మృతుల సంఖ్య పెరుగుతోంది. కల్తీసారా ఘటనలో మృతుల సంఖ్య ఇరవై తొమ్మిదికి చేరింది. డెబ్బైకి పైగా మంది ఆసుపత్రిలో చికిత్స కూడా పొందుతున్నారు. ఇరవై మంది పరిస్థితి విషమంగా ఉన్నట్లు వైద్యులు చెబుతున్నారు. మెరుగైన వైద్యం అందించాలని స్టాలిన్ ఆదేశాలు జారీ చేశారు. ఘటనపై సీఎం స్టాలిన్ సీరియస్ అయ్యారు. ఇక కళ్లకురిచి కలెక్టర్, ఎస్పీ వీళ్ళంతా కూడా దీనికి సంబంధించి విచారణ జరపాలని కోరుతున్నారు. కేసును సిబిసిఐడికి అప్పగిస్తూ కూడా ఆదేశాలు జారీ చేశారు సీఎం స్టాలిన్. గోవిందరాజ్ అనే వ్యక్తి కల్తీ సారాను తయారు చేసి విక్రయించినట్లు గుర్తించారు. సారా తయారీలో మోతాదుకు మించి మిథనాల్ రసాయనం వినియోగించడం వల్లే మరణాలు సంభవించినట్లు గుర్తించారు. తమిళనాడులో కల్తీసారా మృతుల సంఖ్య పెరుగుతోంది. కల్తీసారా ఘటనలో మృతుల సంఖ్య ఇప్పటికే ఇరవై తొమ్మిదికి చేరింది. డెబ్బైకి పైగా మంది ఆసుపత్రిలో చికిత్స పొందుతున్నారు. ఘటనకి సంబంధించిన పూర్తి సమాచారాన్ని మా ఏపీ బ్యూరో చీఫ్ రాజు అందిస్తారు. రాజు, ఇరవై మంది పరిస్థితి విషమంగా ఉన్నట్టు తెలుస్తోంది. ఇప్పటికే డెబ్బై మంది ఆసుపత్రిలో చికిత్స పొందుతున్నట్టు చెప్తున్నారు. ప్రస్తుతం దీనికి సంబంధించి ఘటనపై సీఎం స్టాలిన్ కూడా సీరియస్ అయి విచారణ జరుపుతున్నట్టు తెలుస్తోంది. పూర్తి వివరాలేంటి?
రైట్ చందు, మొత్తం మీద తమిళనాడులోని కల్ల కల్వకురిచి జిల్లా కరుణాపురంలో కల్తీ సారా తాగినటువంటి ఘటన అక్కడ రాష్ట్రంలో తీవ్ర ఆందోళన గురి చేస్తూ ఉన్నటువంటి పరిస్థితి. అయితే ఈ ఘటనలో ఇప్పటి వరకు మృతి చెందినటువంటి వాళ్ళ సంఖ్య ఇరవై తొమ్మిది చేరుకుంది. నిన్న ఆ పద్దెనిమిది మంది మృతి చెందారు. ఇవాళ ఆ మృతుల సంఖ్య మరొక పదకొండు పెరిగి ఇరవై తొమ్మిదికి చేరినటువంటి పరిస్థితి. సో దీంతో ఈ ఘటన అత్యంత విషాదకరంగా కూడా మారినటువంటి పరిస్థితి. ఈ ఘటనకు సంబంధించి సీఎం స్టాలిన్ ఆ సీరియస్ అయ్యారు. కల్వకురిచి కలెక్టర్ ని అలాగే ఆ కలెక్టర్ ని బదిలీ చేశారు. ఎస్పీ ఆ మీనాను సస్పెండ్ చేసినటువంటి పరిస్థితి. దీంతో పాటు వెంటనే చర్యలు తీసుకోవాలని చెప్పేసి కొత్త కలెక్టర్ గా ప్రశాంత్ అలాగే ఎస్పీగా చతుర్వేదిని నియమించి ప్రస్తుతానికి ఆ ఘటనకు సంబంధించినటువంటి విచారణ జరపాలని చెప్పేసి ఎస్పీకి, అలాగే ఆ ఎవరైతే బాధితులు ఉన్నారో వాళ్ళందరినీ కూడా హాస్పిటల్ కి తరలించి మెరుగైనటువంటి వైద్యం అందించడంతో పాటు ఈ కల్తీ సారా ఏదైతే ఉందో దీనికి సంబంధించినటువంటి అందులో ఏమేమి పదార్థాలు కలిపారు అనే దాని మీద ఆ ప్రస్తుతానికి విచారణ జరపాలని చెప్పేసి కోరుతున్నటువంటి పరిస్థితి. అయితే డైజోఫామ్ ఎక్కువగా కలపడం వల్ల కల్తీ సారా తాగినటువంటి వాళ్ళు ఒకసారిగా అస్వస్థతకు గురవడం, వెంటనే చనిపోవడం. అంటే అస్వస్థతకు గురైనటువంటి వాళ్ళు కనీసం సమయం కూడా ఉండట్లేదు. ఒక్కసారిగా అస్వస్థతకు గురయ్యి వెంటనే వాళ్ళు చనిపోతున్నటువంటి సమయానికి అస్వస్థతకు గురవుతున్నటువంటి సమయానికి మధ్య ఆ గ్యాప్ చాలా తక్కువగా ఉండడంతో వాళ్ళని కాపాడడం చాలా కష్టంగా ఉందని చెప్పేసి వైద్యులు కూడా చెబుతూ ఉన్నటువంటి పరిస్థితి. కొన్ని విష పదార్థాలతో పాటు డైజోఫామ్ అధిక మోతాదులో వాడడం వల్లే ఆ వీళ్ళంతా కూడా అది తాగడం వల్ల చనిపోతున్నారని చెప్పేసి వైద్యులు గుర్తించినటువంటి పరిస్థితి. మరోపక్క వివిధ హాస్పిటల్స్ లో దాదాపు డెబ్బై మందికి పైగా చికిత్స పొందుతున్నారు. వాళ్ళు ఇరవై పరిస్థితి ఇరవై మంది పరిస్థితి విషమంగా ఉన్నటువంటి పరిస్థితి. అయితే ప్రస్తుతానికి మాత్రం మనకున్నటువంటి సమాచారం మేరకు ఇరవై తొమ్మిది మంది మృతి చెందారు. ఇప్పుడు మృతుల సంఖ్య మరింత పెరిగేటటువంటి అవకాశాలు ఆ కనిపిస్తున్నాయి. మరోపక్క ఈ కల్తీ సారాన్ని గోవిందరాజు అనేటటువంటి వ్యక్తి తయారు చేసి విక్రయిస్తున్నట్టు ఆ తెలుస్తోంది. దీంట్లో ఎస్పెషల్లీ ఆ ఏదైతే డైజోఫామ్ తో పాటు మిథనాల్ రసాయనాన్ని కూడా అత్యధిక మోతాదులో వినియోగించడం వల్లే ఈ మరణాలు సంభవించి ఉండవచ్చు అని చెప్పేసి ప్రాథమికంగా నిర్ధారణ చేసినటువంటి పరిస్థితి. మరోపక్క ఈ ఘటనకి సంబంధించి తమిళనాడులో ఆ విపక్షాలన్నీ కూడా తీవ్ర ఆగ్రహం వ్యక్తం చేస్తున్నాయి. ప్రజల ప్రాణాలు పోతున్నా సరే స్టాలిన్ మొద్దు నిద్ర వేడట్లేదని చెప్పేసి వాళ్ళు ఆగ్రహం వ్యక్తం చేసినటువంటి పరిస్థితి. మరోపక్క కలవకురిచి ఘటనకి ప్రభుత్వానికి బాధ్యత అని చెప్పేసి రాష్ట్రంలో కల్తీసారా అడ్డాగా మారిందని చెప్పేసి ఆ మాజీ సీఎం పళనిస్వామి దీని మీద తీవ్ర ఆగ్రహం వ్యక్తం చేశారు. సో మొత్తానికైతే ఈ ఘటనతో ఒక్కసారిగా తమిళనాడు వ్యాప్తంగా సంచలనం రేగుతూ ఉంది. ఈ ఆ మిథనాలు ఎక్కువగా కలిపినటువంటి ఈ నాటుసారా తాగినటువంటి నేపథ్యంలోనే ఇంతమంది చనిపోతున్నారని చెప్పేసి గుర్తించారు. ప్రస్తుతానికి కొంతమందిని అదుపులోకి తీసుకున్నటువంటి పోలీసులు విచారిస్తున్న సిచ్యువేషన్ కనిపిస్తుంది. Chandu.
Right Raju, thank you.